జమిలి ఎన్నికల బిల్లుకు అన్ని పార్టీలు సహకరించాలని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ విజ్ఞప్తి చేశారు. దేశంలో ఒకేసారి ఎన్నికలు జరిగితే ప్రభుత్వ ఆదాయం నష్టపోకుండా ఉంటుందని అన్నారు. రెండు వేల పదిహేనులో పార్లమెంట్ కమిటీ కూడా సిఫార్సు చేసిందని గుర్తు చేశారు.
ఇది జమిలీ ఎన్నికలు అనేది స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి అరవై ఏడు వరకు నిర్విరామంగా ఈ జమిలీ ఎన్నికలు జరిగినప్పటికీ పార్లమెంటు, అసెంబ్లీ, స్థానిక సంస్థలు ఆనాడు ఇందిరాగాంధీ గారు రాజకీయ అవసరాల కోసం ముందస్తుగా ఒక సంవత్సరం ఎన్నికలు పోవడం వల్ల ఆ క్రమం తప్పిపోయింది. ఆ తర్వాత మూడు వందల యాభై ఆరు ఆర్టికల్ విపక్ష ప్రభుత్వాలను రద్దు చేయడము, విచక్షణ రహితంగా ఇష్టానుసారంగా ఎన్నికలు ఎప్పుడు పడితే అప్పుడు ఎన్నికలు జరగడం వల్ల ఇవాళ ప్రభుత్వం యొక్క ఆదాయం నష్టపోవడమే కాకుండా వేల కోట్లు ప్రజలు కట్టిన పన్నులు దుర్వినియోగం కావడమే కాకుండా ఎన్నికల కోడ్ పేరు మీద అభివృద్ధి పనులు, పేదల సంక్షేమ పథకాలు కూడా కుంటుపడిపోతా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వారు కూడా ఏకగ్రీవంగా ఈ దేశంలో మరి జమిలీ ఎన్నికలు జరగాలని పార్లమెంటు కమిటీ కూడా రెండు వేల పదిహేనులో కూడా సిఫార్సు చేశారు. పూర్వపు రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి యొక్క నేతృత్వంలో కమిటీ వేస్తే ఆ కమిటీ కూడా సిఫార్సు చేసింది సానుకూలంగా జమిలీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి. కాబట్టి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకించడం అంటే మరి వారు తీసుకున్న నిర్ణయాన్ని గతంలో వాళ్ళు అమలుపరిచిన దాన్నే ఇవాళ ఖర్గే గారు తప్పుపడుతున్నారా? ఎందుకు జంకు?